హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ కంటే కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీషో నుండి తెప్పించినటువంటి వర్క్ బ్లౌజెస్ పీసెస్ అనమాట. చాలా చాలా బాగున్నాయి, అసలు క్రేజీ ఉన్నాయి అసలు. సో 4 ఆర్డర్ పెట్టాను, సో 2 వచ్చాయి అనమాట. ఈ లోపు వీడియో చేసి మీతో షేర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి, మీకు కూడా ఉపయోగపడతాయి. అండ్ మ్యారేజ్ సీజన్స్ అవి వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడంటే మూడం కాబట్టి వచ్చే అప్కమింగ్ సీజన్ మ్యారేజ్ సీజన్కి అప్పటికప్పుడు వర్క్ బ్లౌజెస్ మనం పేరప్ చేయలేము చిన్న చిన్న ఫ్యాన్సీ శారీస్కి. సో వాటికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ రీసెంట్ వీడియోస్లో చూపించినటువంటి వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేయించిన తర్వాత 2-3 వాషెస్ పడిన తర్వాత ఎట్లున్నాయి ముందు చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి రీసెంట్గా నేను చూపించిన వర్క్ బ్లౌజ్లో ఇది ఒకటి అనమాట. ఇది స్టిచ్ చేయించాను, 2-3 వాష్లు పడ్డాయి, అయినా కూడా చాలా చాలా బాగుందన్నమాట. సూపర్ ఉంది, ఎక్సలెంట్ వర్క్ వచ్చిందనమాట. ఇదంతా గోల్డ్, సిల్వర్, పింక్ అండ్ అక్కడక్కడ కుందన్స్ వచ్చేసి చాలా బాగా వచ్చింది. అండ్ క్లాత్ చూపించాను, స్టిచ్ చేసిన తర్వాత ఇది నేను చూపించలేదు. అండ్ ఆఫ్టర్ వాష్ ఎలా ఉంటాయి అనేది ఒక డౌట్ ఉంటుంది కదా అందరికీ కూడా. ఇది మలైపట్టు క్లాత్ మీద మనకి రా సిల్క్ మీద ఇలా వర్క్ వచ్చిందనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా వన్ సైడ్ మనకి కవర్ అవుతుంది కదా వర్క్. అండ్ హ్యాంగింగ్స్ కూడా సేమ్ క్లాత్ హ్యాంగింగ్స్ పెట్టించాను. హెవీ హెవీ హ్యాంగింగ్స్ పెట్టించినా మనకి హెయిర్కి పట్టేస్తుంది అని చెప్పి సింపుల్గా పెట్టించాను అనమాట. వర్క్ అయితే ఇలా ఉందన్నమాట. హ్యాండ్స్ కూడా 2 హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది. Pink and green combination saris మీదకి ఇది చాలా బాగుంటుంది. వాష్ అయిన తర్వాత కూడా చాలా బాగుంది, ఇది అసలు క్రేజీ ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, దాని మీద పట్టు శారీస్ మీదకి ఇది వేసుకున్నాను. వాష్ అయిన తర్వాత కూడా మంచిగా ఉంది క్లాత్, చాలా బాగుందన్నమాట, నీట్గా ఉంది. ఎక్కడ వర్క్ చెదిరిపోవడం కానీ డిస్టర్బ్ అవ్వడం కానీ ఏం జరగలేదు, చాలా బాగుంది. ఫ్రంట్ కూడా చాలా క్లాస్ లుక్ అనేది, రిచ్ లుక్ అనేది వచ్చిందనమాట. ఇలా మీరు ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు, అవి లింక్ కూడా ఇస్తాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ లైక్ ఎంతో వాల్యుబుల్ అనమాట. సో వర్క్ బ్లౌజ్ అయితే ఇదనమాట, వాష్ అయిన తర్వాత కూడా ఇలా ఉంది. సో ఇప్పుడు నేను రీసెంట్గా తెప్పించినటువంటి 2 బ్లౌజెస్ అయితే, 1 సెకండ్ బ్లౌజ్ వచ్చేసి నేను బ్లూ అండ్ కాంబినేషన్లో ఒక శారీ చూపించాను మీకు ప్రీవియస్ వీడియోస్లో. వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అని చెప్పేసి ఒక వీడియో శారీస్ పోస్ట్ చేశాను కదా, అందులో శారీ ఇదనమాట. దీని మీదకి నాకు బెనారస్ బ్లౌజు ప్లెయిన్ వచ్చిందనమాట. మీకు చూసే ఉంటారు బ్లౌజు. సో నాకు ఈ బెనారస్ బ్లౌజ్ ప్లెయిన్గా ఏం కట్టుకుంటాం, శారీ చాలా బాగుంది కదా అని చెప్పేసి దాని మీదకి ఈ బ్లౌజ్ తెప్పించాను ఈ శారీ మీదకి. చూద్దాము అసలు పేరు అయిందో లేదో, మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాను ఇప్పుడు.
అంటే బెనారస్ బ్లౌజ్ వచ్చింది కదా, ప్లెయిన్గా ఉంటే అంతగా కూల్గా ఉన్నట్టు ఉంటుంది, కొంచెం హెవీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఆర్డర్ చేశాను అనమాట. వర్క్ అయితే నాకు పిక్లో చూసినప్పుడు చాలా బాగుంది. యాక్చువల్గా 4 పెట్టాను, సో 2 వచ్చాయన్నమాట. మిగతా 2 వచ్చినప్పుడు కూడా మళ్ళీ వీడియో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నాకు ఈ శారీ మీదకి బ్లౌజ్ కావాలని చెప్పేసి అసలు సెట్ అయిందో లేదా చూద్దాం అని చెప్పేసి బ్లూ కలర్ అయితే ఓకే చూద్దాం. ఓపెన్ చేసి ఇలా వచ్చిందనమాట. మ్యాచ్ అయిందా లేదా అనేది మీకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేనైతే మ్యాచ్ అయిందని అనుకుంటున్నాను, పెయిర్ అయింది. సో మిర్రర్స్ కూడా వచ్చాయి, చాలా బాగుంది. నేను చూద్దాం ఎలా వచ్చిందో. ఇది రా సిల్క్ మీద వర్క్ అనమాట, కంప్లీట్ థ్రెడ్ వర్క్. మనకి చాలా లో ప్రైస్ పడింది. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా చాలా బాగుంది. యాక్చువల్గా ఎంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. వర్క్ అయితే ఇలా ఉందన్నమాట. ఎందుకంటే శారీ పీచ్ కలరు, బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. సో అందుకని చెప్పేసి నాకు లక్కీగా ఈ పీచ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నవి నాకు వర్క్ దొరికిందనమాట. సెర్చ్ చేస్తూ ఉంటుంటే సో దొరికింది. హ్యాండ్స్కి అయితే సూపర్, అసలు చెప్పాలంటే ఫుల్ వర్క్ వచ్చిందనమాట హ్యాండ్కి. మన ఈ వర్క్ అంతా పోకుండా హ్యాండ్ పెట్టించేసుకుంటే మంచి లుక్ అనేది, రిచ్ లుక్ అనేది ఉంటుందన్నమాట. 2 హ్యాండ్స్కి కూడా చక్కగా ఇలా వర్క్ వచ్చింది. ప్యాటర్న్ అయితే ఇలా ఉందన్నమాట. ఇవన్నీ peach colour flowers and blue colour flowers and mirrors వచ్చాయన్నమాట. మీకు ఇలా పెట్టి చూపిస్తాను ఎలా ఉంది అనేది. మంచి లుక్ అయితే బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ప్లెయిన్ బెనారస్ అయితే అంత లుక్ రాదు శారీకి. శారీ అయితే కొంచెం రిచ్ లుక్ అనేది ఉంది. మనం బ్లౌజ్ ప్లెయిన్గా వేసుకుంటే ఎంత బాగోదు కదా. లేడీస్కి ఎంతైనా కొంచెం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కొంచెం దాన్ని కొంచెం హైలైట్ చేయాలి. శారీని కొంచెం ప్లెయిన్ బ్లౌజ్ వేస్తే డల్గా కనిపిస్తుంది కదా. సో శారీకి తగ్గ బ్లౌజ్ ఉంటేనే, ఆ ఫిట్టింగ్ ఉంటేనే అందం అనేది ఉంటుంది అన్నమాట. అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి. మొత్తం నెక్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. మనకి ఇదే థ్రెడ్ వర్క్ మిషన్ ఎంబ్రాయిడింగ్కి ఇస్తే ఎంత లేదన్నా 800 900 తీసుకుంటారు ఇదే వర్క్. నేను ఎందుకంటే నేను చూశాను బయట మిషన్ ఎంబ్రాయిడింగ్స్ అంటే కాస్ట్ ఎలా ఉన్నాయని బయట వాళ్ళని అడిగి చూశాను. సో ఇదే వర్క్ వన్ పిక్ పెట్టి 800 900 ఈజీగా తీసుకుంటున్నారు. మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి ఇంకో 400 500 పెట్టాలి. సో ఇదే మనకి లో ప్రైస్లో మనకి దొరుకుతున్నప్పుడు బయట ఎందుకు తీసుకోవడం చెప్పండి. అండ్ మనకి క్లాత్ అండ్ వర్క్తో కూడా మనకి చాలా లో ప్రైస్లో వస్తుంది.
ప్రైజ్ తెలియాలి అంటే నేను కోడ్ పెడతాను, చూసి మీరే షాక్ అవుతారు. ఇంత మనకి ఇంత లో ప్రైస్లో ఈ వర్క్ బ్లౌజ్ వచ్చిందంటే అసలు ఎక్సలెంట్, అసలు చాలా బాగుంది అసలు. అండ్ ఫ్రంట్ వర్క్ కూడా వచ్చింది. ఫ్రంట్ వర్క్ అయితే సూపర్ ఉంది అసలు, ఇది చాలా బాగుంది అసలు. మనకి ఈ క్లాత్ ఈ వర్క్ ఇంత రీజనబుల్ ప్రైస్లో మనకి మీషోలోనే దొరుకుతాయి. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఉన్నాయి కానీ చాలా హై ప్రైస్లో ఉన్నాయి. చాలా బాగుందన్నమాట. అండ్ శారీకి బ్లౌజ్కి సెట్ అయింది అనుకుంటున్నాను. వావ్, సెట్ అయింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాగా సెలెక్ట్ చేశాను నేనైతే. నాకైతే 100% సెట్ అయింది అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది వర్క్ అయితే, చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా డిస్టర్బ్స్ లేకుండా కూడా thread work, gold, peach and blue colour ఎక్కువగా మనం ఇంకా హైలైట్ చేసుకోవాలి అనుకుంటే ఇలా మనకి ఈ బార్డర్ అంతా కూడా కుందన్స్తో హైలైట్ చేసుకోవచ్చు. లేదు ఇలా ప్లెయిన్గానే చాలా సింపుల్గా ఉందనుకుంటే ఇలా ఉంచేయచ్చు. Hand work and neck work ఇలా ఉందన్నమాట. ఇవి ఫేక్ మిర్రర్సే, మనకి ఒరిజినల్ మిర్రర్స్ అయితే కాదు, ఫేక్ మిర్రర్స్ అనమాట. ఇదనమాట ఫస్ట్ బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ స్టిచ్ చేయించాను కదా పింక్ బ్లౌజు. సో ఈ ప్యాటర్న్లోనే ఇంకొకటి తెప్పించాను అనమాట మా సిస్టర్కి. తను యాక్చువల్గా శారీ వచ్చేసి పింక్ కలరు శారీ ఉందన్నమాట. దాని మీదకని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను. అంటే అది నాకు గోల్డ్ వర్క్ వచ్చింది నేను ఆర్డర్ చేసింది. సో ఇది ఎలా ఉందో చూడాలి. ఈ వర్క్ నేను సేమ్ ఆర్డర్ చేశాను. వర్క్ ఎలా వచ్చిందో చూద్దాము. సేమ్ ప్రైస్ చూడొచ్చు. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఈరోజే వచ్చాయన్నమాట, అన్బాక్సింగ్ ఇప్పుడే చేస్తున్నాను. ఇది వచ్చేసి గోల్డ్ వర్క్ వచ్చింది, ఇది సిల్వర్ వర్క్ వచ్చింది. వావ్, ఇది కూడా బాగుంది. ఇది కూడా రా సిల్క్ మీదే మనకి డిజైన్ అనమాట. సేమ్ ప్యాటర్న్, సేమ్ డిజైను, అంతా కూల్గా ఉందన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే కుందన్స్ వచ్చాయి, వీటికి కుందన్స్ రాలేదు. మైనస్ ఏంటంటే కుందన్స్ రాలేదు, మనం అంటించుకోవచ్చులేండి. వర్క్ మాత్రం ఫినిషింగ్ మాత్రం సూపర్ ఉంది. సేమ్ వర్క్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా మనకి రిచ్ వర్క్ అనేది వచ్చిందనమాట. సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. రిచ్ లుక్ అనేది వచ్చిందనమాట. ఇదే వర్క్ మనం చేపించాలంటే చాలా అవుతుంది. సో మనకి ఇక్కడ టూ హ్యాండ్స్కి కూడా చక్కగా ఇలా వచ్చింది.
హ్యాండ్స్కి కూడా మంచిగా ఇలా వర్క్ అయితే వచ్చిందనమాట. సేమ్ యాజ్ it is ఆ బ్లౌజ్ ఎలా అయితే ఉందో స్టిచ్ చేయించిన తర్వాత సేమ్ ఇది కూడా అంతే అలాగే ఉంది, వర్క్ సేమ్ వచ్చిందనమాట. కాకపోతే నేను గోల్డ్ వర్క్ ఆర్డర్ చేశాను, ఇక్కడ వచ్చేసి మనకి సిల్వర్ వర్క్ వచ్చిందనమాట, అదే మైనస్. మిగతాది ఓవరాల్గా వర్క్ అంతా కూడా సేమ్ వచ్చింది. ఫ్రంట్ వస్తుంది కదా వర్క్, అది కూడా వర్క్ సేమ్ ఉందన్నమాట. ఓవరాల్గా మనకి క్లాత్ అండ్ వర్క్ సూపర్గా ఉందన్నమాట. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. 2 బ్లౌజెస్ కూడా అస్సలు పేరు పెట్టడానికి లేకుండా చాలా బాగున్నాయి. బ్యాక్ వచ్చేసి ఇలా పేపర్ వేసి వర్క్ అనేది జరిగిందనమాట. సో మనం తీసేసుకుంటే వచ్చేస్తుంది, టైలర్కి ఇస్తే వాళ్ళు తీసేస్తారు. సో ఓవరాల్గా మనకి వర్క్ అనేది చాలా నీట్గా ఉంది, మంచి సూపర్ ఉందన్నమాట. ఇవండి ఈరోజు బ్లౌజెస్ అయితే. యాక్చువల్గా 4 పెట్టాను, 2 వచ్చాయని చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో ఆ 2 కూడా ఏం పెట్టాను అనేది నేను మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and videos ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. And sari and blouse pair up ఎలా అయింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో మమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.